eroju devuni vagdanamu, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేడు. 2 తిమోతికి 2వ అధ్యాయం 13వ వచనం. మనము ఆరాధించే దేవుడు నమ్మదగినవాడు. అంటే మనం ఎన్నిసార్లు దేవునికి అవిధేయత చూపించినా దేవుడు మన యందు, మన మీద ఆయన చూపించే కృపయందు, ప్రేమయందు విధేయుడిగానే ఉన్నాడు. ఇక్కడ విధేయుడిగా, నమ్మదగినవాడుగా అంటే మనకంటే కింద ఉన్నట్లు అర్థం కాదు. ఆయన చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉన్నాడు అని అర్థం. పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము విషయంలో మనం చూసుకుంటే, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ వంశాన్ని వృద్ధి పొందిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాముతో నిబంధన చేసుకున్నాడు. ఆ నిబంధన చేసుకున్న తర్వాత అబ్రహాం చాలాసార్లు దేవునికి వ్యతిరేకంగా, దేవునికి అవిధేయతగా నడుచుకున్నాడు. అయితే దేవుడు ఎప్పుడూ కూడా ఆయన చేసిన నిబంధనని, వాగ్దానాన్ని మర్చిపోలేదు. అబ్రహాము జీవితంలో ఆయన చేసిన వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఇస్సాకు జీవితంలో, యాకోబు జీవితంలో, యోసేపు జీవితంలో, వీళ్ళందరి జీవితాల్లో దేవుడు ఆయన చేసిన వాగ్దానాన్ని నెరవేర్చాడు. మానవులమైన మనము అవిధేయులుగా ఉండొచ్చేమో కానీ దేవుడు ఎప్పుడూ విధేయతగానే ఉంటాడు, నమ్మదగిన వాడుగానే ఉంటాడు. మనం అప్పుడప్పుడు నమ్మదగని వారుగా ఉంటాం. అంటే మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా అప్పుడప్పుడు తప్పి ఆత్మీయ జీవితంలో కూడా దేవా ఇక నుండి నేను ఈ పాపం చేయను అని దేవుడికి చెప్తాం. వెంటనే ఏదో ఒకరోజు త్వరలోనే ఆ పాపంలోనే మనం పడిపోవచ్చు. మన అవిధేయతను బట్టి, అవిశ్వాసాన్ని బట్టి, దేవునిలో బలం లేకుండా ఉండడాన్ని బట్టి, వీటన్నిటి బట్టి మనం నమ్మదగని వారుగా ఉన్నాం. అయితే ఆ సమయంలోనే దేవుడు నమ్మదగినవాడుగా ఉన్నాడు. అప్పుడు మనం దేవుని యొద్దకు వెళ్ళి, దేవా నాకు నీ శక్తి కావాలి, నన్ను నడిపించేది నీవే, నన్ను విడుదల చేసేది నీవే అని దేవుణ్ణి వేడుకుని దేవుని చిత్తం ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం మనం నడుచుకోవాలి. గుర్తుపెట్టుకోండి, దేవుడు నమ్మదగినవాడు. మీకు ఇచ్చిన వాగ్దానాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన నెరవేర్చాలంటే మనం చేయవలసిన పని ఆయన చెప్పిన ప్రకారము, ఆయన వాగ్దానం ప్రకారము, ఆయన వాక్యం ప్రకారం, చిత్తం ప్రకారం, పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారం మనం నడుచుకోవాలి. అప్పుడు దేవుడు తప్పకుండా ఆయన చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు ప్రభువా, స్తోత్రములు దేవా. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యంలో మేము చదువుకున్నట్లు మేము నమ్మదగని వారుగా ఉన్నా కూడా మీరు నమ్మదగిన వారుగా ఉన్నారు అని ఈ వాగ్దానం చెబుతుంది దేవా. దానిని బట్టి మీకు కృతజ్ఞతలు, మీకు స్తోత్రములు. అవును ప్రభువా, చాలాసార్లు మేము అవిశ్వాసములో ఉండి చాలాసార్లు తప్పిపోయాము, నమ్మదగని వారిగా ఉన్నాము. మీకు చెప్పిన మాట ప్రకారం మేము నడుచుకోలేదు ప్రభువా.
అయితే మీరెప్పుడూ కూడా మీ వాగ్దానాన్ని విడిచిపెట్టలేదు. మీరు మాకు చేసిన వాగ్దానాన్ని బట్టి విధేయతతో నమ్మదగిన వారుగా ఉన్నారు ప్రభువా. అది మీ స్వభావము. దానిని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. మా జీవితాలలో కూడా మేము కూడా అదేవిధంగా నమ్మదగిన వారుగా ఉండేలాగా మీరు మమ్మల్ని మార్చండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మీరే మీ చిత్త ప్రకారము వాక్యం ప్రకారం మమ్మల్ని నడిపించండి. మీ చిత్తం మా జీవితంలో నెరవేరునట్లు మీ రాజ్యం కోసం, సువార్త కోసం మేము మరింత ఎక్కువగా కష్టపడి పనిచేసేలాగా మీరే మమ్మల్ని నడిపించండి ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాము. మా ద్వారా మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.